3TV news కి స్వాగతం. జడ్చర్ల పట్టణ కేంద్రంలోని శివాజీ నగర్ లో నివాసం ఉంటున్న అనుప ఎల్లమ్మ ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు ఇల్లు కూలిపోవడంతో నిలువ నీడ లేకుండా పోయింది. ప్రభుత్వాధికారులు వెంటనే స్పందించి నష్టపరిహారం అందించాలని వేడుకుంటుంది.
మొన్న వచ్చిన వర్షాలకు మా ఇల్లు పడిపోయిందయ్యా. మొత్తం ఏం లేకుండా ఇంట్లోనే సామాన్ అంతా పోయింది. సగానికి సగం వంట చేసే సామాన్లు అన్నీ పోయినాయి. మొత్తం ఇంట్లోనే పోయింది. అంతేనా? మేమైతే బీదోళ్ళము, ఉన్న కాడికి సామాన్ అంతా ఇంట్లోనే పోయింది. మేమంతా ఉన్నోళ్ళం అయితే కాము. మొత్తం మొన్న పెద్దవాన వస్తే మొత్తం పడిపోయింది. పండుకోనికే అక్కడ ఇంకా మోరి ఉంది, మోరిల కింద పోయింది. మేము పెద్ద ఉన్నోళ్ళం అయితే కాము. మీకు దయచేసి నేను ఏదో చెప్పాలని మీకు మంచిగా బాధతో చెప్తున్నా. ఇంకంతే. ప్రభుత్వం ఆదుకోవాలి మాకు. అంతే.